ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై రెండు కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. ఇరవై ఎనిమిది కిలోమీటర్ ఉంటుంది నాకు తెలిసి. కానీ దీన్ని ఇంకా నలభై కిలోమీటర్ అవతలకేస్తే అక్కడ ఉన్నటువంటి కొంత వేరే తక్కువ ధర ఉండేటువంటి భూములు దొరికే అవకాశం ఉంటుంది. ఇంకా అక్కడ కొంచెం మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా మంచి రోడ్డు రావడానికి అవకాశం ఉంటుంది. లేదంటే చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి దాకా ఉన్నటువంటి రోడ్ని అదే ఇంకా ఇంకా రెండు లైన్లు పెంచండి, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్ అది. అది చేస్తే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అది పెద్ద రోడ్ అవుతుంది, అట్లనే ప్రజాధనం వృధా కాకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పరిస్థితుల్లో అన్న మేము అందరినీ నమ్ముకుని అందరి దగ్గరికి పోయినాం. దీన్ని రాజకీయాల కోసం కాకుండా ఒక రైతుల పక్షాన మాత్రమే మీరు అందరు దీన్ని అదే కోణంలో ఆలోచించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మా పెడతామంటే ఎవరికైనా ఏమనిపిస్తుంది, ప్రాణం అనిపిస్తుంది, మంచిగా ప్రేమ అనిపిస్తుంది, కొడతామంటే భయం అనిపిస్తుంది. ఆ విధంగానే రైతులు ఈసారి పంట పడుతుందేమో అని చెప్పి వేస్తా ఉంటారు పంటలు. అట్లనే మా భూములు కాపాడతారంటే వాళ్ళ నిర్ణయాన్ని కూడా మార్చుకున్నారు. కానీ రేపు నిర్ణయం మార్చుకుంటే మాత్రం ఇంకో రేంజ్ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీ అందరి పక్షాన కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా ఉన్నారు అన్న ఈటల అన్న గారు కానీ మిగతా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో ఈ పేద రైతుల భూములు, ఈ పేద రైతులకు సంబంధించిన భూములను మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఈ రైతులకు కాకుండా చేసే ప్రక్రియలో మీరు భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు మునుగోడు మాజీ శాసనసభ్యులు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడు, జాతీయ బీసీ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మా యొక్క ఆవేదన, బాధని, భూ నిర్వాసితుల యొక్క బాధలను కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేసే దాంట్లో కూడా మీరు ప్రముఖంగా వాయిస్ వినిపించాలనేది మా సందర్భంగా కోరుతున్నాం.
ట్రిపుల్ ఆర్ నిర్వాసితుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాధర్నాకు ముఖ్య అతిథులు వచ్చిన లోక్సభ సభ్యులు రాజేందర్ గారికి, కృష్ణారెడ్డి గారికి, సభాధ్యక్షుడు కృష్ణారెడ్డి గారికి, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా యొక్క విప్లవాభినందనలు. ముఖ్యంగా ప్రభుత్వంకు రైతులంటే భయం లేకుండా అయింది. అక్కడ చూసారు పంజాబ్లో, రాజస్థాన్లో, అనేక ప్రాంతాల్లో రైతులంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం గడగడలు అయిపోతుంది. రైతు చట్టాలు అప్పుడు పంజాబ్లో ఉద్యమం జరిగింది. ఇక్కడ భూమి తీసుకుంటానని సపోర్ట్ చేయరు, ఇండ్లు కొడితే సపోర్ట్ చేయరు, ఏం మాట్లాడితే కూడా సపోర్ట్ చేయకపోతే చివరికి మిమ్మల్ని అందరినీ నిర్వాసితులు చేసి ఆఫ్రికా ఖండం పంపేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే తెగించి పోరాడడానికి రైతులు సిద్ధపడాలి.
అదే ఏం ఉద్యమాలు అంటే ఎట్లుండాలి? ప్రపంచంలో ఒక్కొక్క దేశంలో మీరు చూస్తున్నారు ఎట్లా ఉద్యమాలు చేస్తుంటే దేశాలకి ప్రధానమంత్రులు రాష్ట్రపతులు పారిపోతున్నారు. ఇక్కడ మన దేశంలో ప్రత్యేక పాత్ర వహిస్తున్నారు మీరు అందరు. ఏం చేస్తే కూడా ప్రత్యేక పాత్ర. ముస్లిం నది భూమి అందరికి ఇల్లు కట్టుకున్నారని కూడా కొట్టి ముసి సుందరీకరణ పేరు మీద లక్ష యాభై వేల కోట్ల రూపాయలు దాన్ని కేటాయించారు. లక్ష యాభై వేలతోటి కేటాయించడం ఏమన్నా అర్థం ఉందా? భూములు లేకుండా, ఇండ్లు లేకుండా, ఉపాధి లేకుండా ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే ముసిని సుందరీకరణ చేసి అందులో గులాబీ వాస పూల వాసన చూస్తారా వాళ్ళు? మల్లె పూల వాసన చూస్తారా? ఎందుకోసం సుందరీకరణ చేస్తున్నారు? ఎవరి కోసం? ఇన్ని రోజులు లేదు సుందరీకరణ, ఈ రోజు అవసరం ఏం పడ్డది? అట్లే విధంగా ఆర్ఆర్ ఒకసారి పెట్టారు, ఒకసారి లైన్ తీసారు, ప్లాన్ వేసారు, దానికి బడ్జెట్ ఆరాయించారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఎస్టిమేషన్లు మారుతాయి, బడ్జెట్ మారుతాయి. అది కూడా ఏదో వంద కోట్లు రెండు వందల కోట్లు కాదు, వేల కోట్లు లక్షల కోట్లు మారుస్తారు. ఇవి ఎవరి కోసం మారుస్తున్నారు? ఎందుకోసం మారుస్తున్నారు? ప్రజలలో తిరుగుబాటు ఉండాలి, ప్రశ్నించే తత్వం ఉండాలి. లేకపోతే వీళ్ళందరూ ఎట్లా తయారవుతారంటే ఈ ప్రభుత్వాల బాధ్యత ఏంటిది? విద్య, వైద్యం. మన పిల్లలకు మంచి చదువు చెప్పాలి, ఫ్యాక్టరీలు పెట్టి కంపెనీలు పెట్టి ఉపాధి కల్పించాలి, ప్రభుత్వం కల్పించాలి, భాగం కాకపోతే ప్రైవేట్ కంపెనీలు కల్పించాలి. ఈ రెండు చేయకుండా ప్రభుత్వాలు నిజాం సర్కార్ లేకనే మీరు పన్నులు కట్టుండి మేము దోసుక తింటాం, మా ఆస్తులు పెంచుకుంటాం అనే పద్ధతిలో ప్రభుత్వాలు తయారైనాయి. కాబట్టి రైతులందరూ కూడా మనం ఓట్లేస్తేనే ముఖ్యమంత్రి అయ్యిండు, మనం ఓట్లేస్తేనే ప్రధానమంత్రి అయ్యిండు. కాబట్టి వీళ్ళ ఆన్లైన్ విధానం లోపల RRR యొక్క ప్లాను ఏదైతుందో అది పూర్తిగా అన్యాయంగా రాజకీయ నాయకులకు ఉపయోగకరంగా, ప్రజలకు, బీద ప్రజలకు వ్యతిరేకంగా రూపొందించబడ్డట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అనేక మంది పెద్దలు మాట్లాడిందో ఆవేదన చూసా. భూమి హక్కు, భూమి హక్కు, భుక్తి హక్కు. ఈ భూమి కోసం పంచాయతీలు అయితే ఊరు వదిలి భూమి వదిలి పోవాలంటే ఆ మనిషి తన సంసారాన్ని కోల్పోయినట్టు భావిస్తాడు, ప్రాణాన్ని కోల్పోయినట్టు భావిస్తాడు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఈ భూమి నష్టపరిహారం విషయంలో ఆన్లైన్ విధానం లోపల పునః సమీక్ష చేయవలసినటువంటి అవసరం ఉంది. భూమి నష్టపరిహారం విషయంలో ఒక్కొక్క ఒక్కొక్కటి ఉంది. ఇప్పుడు మనం చుట్టూ హైదరాబాద్ చుట్టూ ఆర్ఆర్కు ఎక్కడ కూడా కోటి రూపాయలకు తక్కువ లేదు, రెండు కోట్లు కోట్లు అవుతుంది. కాబట్టి నష్టపరిహారాన్ని ఎక్కడ రాసి మొన్న నేను పది జిల్లాలకు పోయినప్పుడు మా సోదరుడు మద్రాసులో ఎకరాకు రెండు కోట్లు ఇచ్చారు, ఇంకా నెల్లూరులో కూడా ఎకరాకు రెండు కోట్లు ఇచ్చారు. అనేక ప్రాంతాల్లో కోట్లలో పలుకుతుంది. హైదరాబాద్ ఇంకా ఎక్కువ రేటు ఉంది. కాబట్టి మన సోదరులందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా మనం అందరం గట్టిగా ఫైట్ చేసి సంఘాలకు కులాలకు వ్యతిరేకంగా అతీత ప్రభుత్వం మేలుంచవలసిన సమయం అయింది. ప్రభుత్వం అంటే ప్రభుత్వం కాదు. అందుకే మన ఇక్కడ వచ్చిన రైతు సోదరులందరూ మీరు గుర్తుపెట్టుకోవాలి, మహారాష్ట్ర రైతులు చెరుకు రైతులు ఉద్యమం చేసి ఆ చెరుకు ధర ఎట్లా పెంచిపించారు, అంటే పంజాబ్ రైతులు ఎట్లా రైతు చట్టాలను ఎట్లా నీవు విడ్రా చేసుకుంటట్టు చేశారు. అనేక రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో రైతు ఉద్యమం బలంగా ఉంది. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో రైతులు అసంఘటితంగా, అనైక్యంగా, సంఘటిత ఫోర్స్ ఉన్న పార్టీల వారికి చీలిపోయి బలమైన రైతు ఉద్యమాన్ని నిర్మించలేకపోయారు. రైతులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక బలమైన ఉద్యమం చేస్తే, నిర్మిస్తే తప్పనిసరిగా గిట్టుబాటు ధరల విషయంలో, నా భూమి నష్టపరిహారం విషయంలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఇష్టారీతిగా మార్కెట్ రేటు రేటు ఒకటి ఉంటుంది, ప్రభుత్వం ఇచ్చే రేటు ఒకటి ఉంటుంది. అందుకే ఈ విషయం లోపల రైతు ఉద్యమాలు గట్టి ఉంటే చెప్పినట్టు వింటారు. ఆ విధంగా చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వ ఏకపక్ష నిర్ణయాలతోటి పేద ప్రజల గుడిసెలను కూల్చివేస్తూ జీవితాలతో చెలగాటము మూసి సుందరీకరణ పేరు మీద చాలా అన్యాయం చేస్తున్నారు. కూడా ఏ ఉద్యమం ఒకటి బలంగా అయితే అప్పుడు ప్రభుత్వం ఆడుతుంది. ఆడింది ఆట పాడింది పాట నేను చెప్పిందే రాజ్యం. నాకు పోలీసులు ఉన్నారు, మిలిటరీ ఉన్నారు. మీరు పోలీసులు ఉండొచ్చు, మిలిటరీ ఉన్న దేశాలలో కూడా ప్రజలకు భయపడుతున్నారు వాళ్ళందరూ. కాబట్టి మన ఉద్యమంగా మీకు పూర్తి మద్దతు ఉంటామని, మీరందరూ కూడా గట్టి పోరాటం చేయాలని. ఒక్కసారి పోరాటం చేస్తే ప్రభుత్వాలు ఎప్పటికి కూడా భయపడతాయి, ఇప్పుడే కాదు. ఒక ఉద్యమంగా నిర్మిస్తే నష్టపరిహారం వస్తే భూములు పోవు, మళ్ళా భవిష్యత్తు లోపల ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరగదు. గిట్టుబాటు ధరల విషయంలో కానీ అనేక విషయాల లోపల చెరుకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, మొక్కజొన్న రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ విధంగా ప్రతి రైతు తిండి తిని సుఖపడలేదు, మంచి బట్ట కట్టి పెట్టుకొని సుఖపడలేదు. కనీసం మీ పిల్లలను బాగా చదివించండి. ప్రభుత్వంతో పోరాడి అనేక స్కీములు పెట్టించినాం, హాస్టళ్ళు, గురుకులాలు, ఫీజు రియంబర్స్మెంట్. కాబట్టి మీ పిల్లల్ని చదివిస్తే రేపు వాళ్ళు ఆఫీసర్లు అవుతారు, ఎస్పీలు అవుతారు, డిఎస్పీలు అవుతారు, కలెక్టర్లు అవుతారు, డాక్టర్లు అవుతారు. వాళ్ళందరూ గొప్పగా మీ ఇంటి ముంగటికి వచ్చి పెద్ద పోస్ట్ వచ్చి మీ ఇంటి ముంగట కారు ఆగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా భూమితో పాటు భుక్తితో పాటు మరియు మీ పిల్లలను చదివించడానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీరు జరిపే ఈ పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి ప్రకటిస్తూ సెలవు తీసుకుంటాం.
అదేవిధంగా మన బీసీ అధ్యక్షులు కృష్ణన్న గారు అనేక విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మల్కాజిగిరి పార్లమెంటరీ సభ్యులు మన ఈటల రాజేందర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే విధంగా ఈ త్రిబుల్ రైతుల ఏదైతే పోరాటం ఉందో ఈ పోరాటాన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టికి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూడా ఈ రైతులను తీసుకొని పోయి ఈ త్రిబుల్ ఆర్ రోడ్డుని అలైన్మెంట్ మార్చే విధంగా పోరాటానికి మద్దతు తెలపవలసిందిగా.
ప్రజలకు ప్రశాంతత లేకుండా పోయింది. కదిలిచ్చిన తప్ప దుఃఖం తప్ప లేరు. ఇవాళ రైతులు రైతులుగా రాలే, కుటుంబాలతో సహా వచ్చిందిగా. మా బతుకు కోసం మేమే కొట్లాడాలని చెప్పి మా ఆడబిడ్డలు పిల్లలు అందరు వచ్చిండ్రు. మీకు సంపూర్ణంగా మీకు మద్దతు ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అతిథులు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు, మాజీ శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, పైల శేఖర్ రెడ్డి గారు, సుభాష్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ సీతారాములు గారు, నాయకులు మనోహర్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, వెంకటే వెంకటేశం గారు, బాలరాజు, రాములు, రామలింగం, బుచ్చిరెడ్డి నరసింహ గారు, రవి గారు. నేను అనుకున్న భువనగిరి నల్లగొండ జిల్లా వాసులు అనుకున్నాను. మీ సంఘీభావానికి తరలి వచ్చినటువంటి గజ్జల రైతులకు కూడా, ఇంకా నల్లగొండలకు జర నోరు ఎక్కువ ఉంటుంది, చైతన్యం ఎక్కువ ఉంటుంది, సాహసం ఎక్కువ ఉంటుంది. అందుకని మీతో ఉంటే వాళ్ళకు కూడా బలం వస్తుందని చెప్పి వచ్చినట్టున్నది. వాళ్ళు వారు కూడా మంచి కలుపుకొని పోవాల్సిన అక్కడ ఉన్నది. ఇంకా మీకు తెలిసిన నాకు వేరే వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీశైలం రోడ్ శ్రీశైలం రోడ్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు.
ఈ మధ్య అక్రమంగా దుర్మార్గంగా పదమూడు వేల ఎకరాలు ఫార్మాసిటీ కోసం సేకరిస్తే ఇప్పుడు ఫార్మాసిటీ అక్కర్లేదన్నప్పుడు వాళ్ళ రైతుల భూములు వాళ్ళకి ఇవ్వాలి. అక్కడ అసైన్మెంట్ భూములకు ఐదు లక్షల రూపాయలు, పట్టా భూములకు పది లక్షల రూపాయలు, దాన్ని వాపసు ఇవ్వకుండా దాని నాలుగో సిటీ నిర్మాణం చేస్తున్నారట. ఎవడి సొమ్ము ఎవడు దానం చేసినట్టు ఎందుకోసమో ఇలా తెలంగాణ ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు వాళ్ళకు ఆ ఫోర్త్ సిటీ వాళ్ళ కోసమట ఒక నాలుగు వందల ఫీట్లు ఐదు వందల ఫీట్లతోటి చక్కటి రోడ్ ఎత్తే మొత్తం అరెకరము ఎకరమున్నల మొత్తం భూములు పోతున్నాయి సారు. ఇదే శ్రీశైలం రోడ్డుకు బ్రహ్మాండంగా ఉంది, దాన్ని కొంత ఎక్స్పాండ్ చేసుకుని సరిపోతుంది, మమ్మల్ని కూడా రింగ్ రోడ్లతో జమ చేయమని చెప్పి వాళ్ళు కూడా వచ్చిండ్రు, వాళ్ళకు కూడా సంఘీభావం చెప్తున్నారు. ఇక్కడ నాకు తెలిసి ఇప్పటికే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ త్రిబులాలు చూసేటువంటి రాష్ట్ర మంత్రి ఏం మాట్లాడిండో మీరు వేసి ఉంటారనుకుంటే నాకు తెలిసి వేసిందా వేయలేదా? వేయలేదా ఇంకా? వాళ్ళు ఏమంటారంటే అధికారం ఉన్నప్పుడు ఒక మాట, అధికారం లేకపోతే ఒక మాట.
అని ఆఫీసర్లు చెప్పి ఎంక్వైరీ చేసుకుంటున్నారు. అవుటర్ రింగ్ రోడ్డుకి వెళ్ళి అరవై కిలోమీటర్ రోడ్డు పోతుంది రోడ్డు, ఈ సిటీ సెంటర్కి వెళ్ళి పోకూడదు. దాన్ని కొద్దిగా ఎంక్వైరీ జరుపుతారా, డిపార్ట్మెంట్ వచ్చి మాకు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఫైనల్ డిసిజన్ నేను తీసుకుంటాను. నేను ముఖ్యమంత్రి గారితో కూర్చొని లోకల్ ఎమ్మెల్యేతో చర్చించి ఇబ్బంది లేకుండా సూటబుల్ కంపెన్సేషన్ ఇచ్చి, ఇవాళ కాస్ట్ ఐదు కోట్ల ఎకరం ఉన్న కానీ మేము పదిహేను లక్షలు ఇస్తే వాళ్ళు తీసుకోరు. పైసలనే కాదు, తాత ముత్తాతలకి వచ్చిన చిరాకు పోతే ఎంత బాధ ఉందో చెప్పండి. ఇప్పటికే రెండు ఎకరాలు పోయింది, మూడు ఎకరాలు ఉన్న రెండు ఎకరాలు రింగ్ రోడ్లో పోయింది. ఈ రోడ్ల వాడు ఎంత ఎంత బాధపడాలి. సో అందుకనే గవర్నమెంట్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్ ఉన్న దగ్గర అలైన్మెంట్ ఫిక్స్ చేయమని చెప్పినా అది వన్ వీక్ తర్వాత టోటల్ రిపోర్ట్ వచ్చినాక మీకు చెప్పగలుగుతాం.
అంటే కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి అని చెప్పి ముఖ్యమంత్రి ఇంత గతంలో కూడా.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి అప్ప
ఇక్కడ స్పష్టంగా ఆయన ఏం మాట్లాడిండు, కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వానికే బాధ్యతలు అప్పచెప్పింది అని. మరి ఈ జిల్లా మంత్రి మనం ఏం చేయాల్సి అక్కర్లేదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, నీవు ఎన్నికల ముందు ఏం మాట్లాడినవో గా మాట మళ్ళొకసారి విని దాన్ని అమలు చేసే ప్రయత్నం చెయ్యి. లేకపోతే రైతులు ఏం చెప్పన్నో ఏం చేయనో పని చేస్తారు, సిద్ధంగా ఉండమని కొంచెం కోరుతున్నాను. రెండవ మాట ఏంటంటే, ఒకవేళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కనుక కేంద్రానికైనా సంబంధం ఉందంటే నేను వస్తా, కేంద్రం దగ్గర మాట్లాడే బాధ్యత నాది.
ఇక్కడ ఎందుకు వస్తుంది ఈ పంచాయతీ? ఇంతకుముందు లక్ష్మారెడ్డి గారు వారు మాట్లాడి చెప్పిండ్రు, సాగర్ గారు చెప్పిండ్రు. ఎంత బాధ అవుతుందంటే ఎవరు అసలు ప్రభుత్వం అంటే నీ అయ్య సొత్తు కాదు బిడ్డ, నీ అయ్య సొత్తు కాదు, మరి ఎవరైనా కాదు కాక. నేను ఇవాళ ఎంత దుర్మార్గం అంటే, ఇవాళ నేను రెండు నెలలు అవుతుంది, రెండు నెలలుగా గెలిచినప్పటి నుంచి వెళ్ళి ప్రతి బస్తీకి పోతున్నా, ప్రతి కాలనీకి పోతున్నా, హృదయ విదారకంగా ఉన్నది. శనివారం ఆదివారం వచ్చిందంటే బిడ్డ అని చెప్పి ఏడుస్తున్నది. ఇలా బిక్కు బిక్కుమంటే బతుకుతున్నది. ఇలా అక్కడ చైతన్యపురం ఉంటుంది. యాభై ఏళ్ల క్రితం కట్టబడ్డ ఆ కాలనీ ఒక్కొక్క ఇల్లు తక్కువ తక్కువ కోటి రూపాయలు, ఎక్కువకి ఎక్కువ ఏడు ఐదు కోట్లు ఆరు కోట్లు ఉండేది. వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఈ ఇల్లు ఇచ్చేస్తావా కూలగొట్టమంటావా? ఒకవేళ ఇల్లు కనుక నువ్వు కూలగొడితే, నువ్వు ఖాళీ చేయకపోతే డబుల్ బెడ్రూమ్ కూడా రాదు. అంటే ఐదు కోట్ల రూపాయల విలువైన ఇల్లు కూలగొట్టి ఐదు లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ ఇస్తాడట. ఇగో గిది వాళ్ళ నీతున్నది ఇక్కడ. ఇవాళ ఇక్కడ కూడా ఇవాళ ఏమడుగుతున్నారు, ఇప్పటికే అసలు రోడ్లు వెని వేసేటప్పుడు ఏది చేసినా కూడా భూముల అక్వైర్ చేసేటప్పుడు, భూములను మీరు అక్వైర్ చేస్తున్నప్పుడు స్థానిక రైతుల అభిప్రాయాలు తెలుసుకోకుండా, స్థానిక ప్రజాప్రతినిధులను ఇన్వాల్వ్ చేయకుండా, వాళ్ళ గోడును మీరు పట్టించుకోకుండా భూములు గుంజే అధికారం ఎవరికైనా ఉంటుందా చెప్పండి? ఇస్తామా? మనకి ఇష్టం ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు. ఇస్తాం. ఒకవేళ నిజంగానే సంపూర్ణంగా ఇవ నా భూమికి గుంటకు పది లక్షలు ఉన్నది ఇస్తే, ఉన్న భూమికి నీకు పదివేల రూపాయలు ఇస్తా అంటే ఎంత బాధ అయితే ఒకసారి చెప్పండి. రైతులకు ఇవాళ ఇవాళ రైతు అనుకుంటాడు, నాకు రెండు ఎకరాల భూమి ఉన్నది, నా భూమి విలువ నాలుగు కోట్ల రూపాయలు. ఇవాళ నువ్వు ఆ రెండు ఎకరాల భూమిని తీసుకొని ఇరవై లక్షల రూపాయలు అయితే ఈయన బతికేం కాదు. అంటే రాత్రి రాత్రి బిచ్చగాడైపోతాడు ఇక, రాత్రి రాత్రి బిచ్చగాడైపోతాడు ఇక. పిల్లనిచ్చే ఈ రింగ్ రోడ్లు పోయే కాడ కావచ్చు, ఈ ఫార్మాసిటీలు పెట్టే కాడ కావచ్చు, ప్రాజెక్టుల కాడ ఖర్చు కావచ్చు, ఈ భూములకు నోటిఫికేషన్ వచ్చిన కాడ పిల్లలు కూడా తెలియరు. ఈ భూములు అలా పోయిన తర్వాత బిచ్చగాడైపోతాడు. నేను స్వయంగా చూసిన ఇలా గజ్వేల్ వచ్చిండు, గజ్వేలలో పంతొమ్మిది ఊర్లలో.
పంతొమ్మిది ఊర్లలో మొత్తం ఖాళీ చేసి అక్కడ are and are కాలనీకి వస్తే ఆ పంతొమ్మిది ఊర్లలో రోజువారీగా అంతకుముందు పది ఎక పది ఎకరాల భూస్వామి, అంతకుముందు ఇరవై ఎకరాల భూస్వామి అడ్డా మీది కూలీగా మారిపోయాడు, అడ్డా మీది కూలీగా మారిపోయాడు ఆయన. అంతకుముందు ఆయన పది మందికి అన్నం పెట్టినవాడు, పది మందికి కూలి కల్పించిన వాడు ఇవాళ are and are కాలనీలో డీసీఎం కోసం ఎదురు చూస్తాడు. ఎవరొస్తారా అడ్డా మీది కూలీలకు డీసీఎం ఎక్కించుకొని పోయేటువంటి పరిస్థితి ఇవాళ పంతొమ్మిది ఊర్లలో ప్రజానికం, పంతొమ్మిది ఊర్లలో ప్రజానికం అడ్డా మీది కూలీలుగా మారిపోయిన చరిత్ర నేను చూసిన. ఇవాళ భూమి భూమి రైతుకు భూమి కేవలం విలువ కోసమే చూడరు. భూమి ఉంటే అదొక భద్రత, అదొక భరోసా, డిగ్నిటీ. రైతాంగానికి నాకు ఇంత భూమి ఉందని చెప్పి గర్వంగా చెప్పుకుంటాడు. గంత గర్వంగా చెప్పుకున్న రైతు భూమిని ఇవాళ మొత్తానికి మొత్తమే గుంజుకొని గుంజుకొని ఇవాళ రోడ్ల మీద పడేసేటువంటి అధికారం ఎవరికి లేదు, ఎవరికి లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటారు మీరేం నిజాం సర్కార్ కాదు బిడ్డ, మీరేం రజాకార్ రాజ్యం కాదు బిడ్డ. మేము ఓట్లేసి గెలిపిస్తే మా ప్రజల్ని చల్లగా చూసుకుంటామని చెప్పి భావిస్తే, కానీ ఇలా ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా మా కడుపులో మట్టి కొడితే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా కొడుకు అని చెప్పి హెచ్చరించడానికి ఈ ధర్నా పెట్టినాం. మా వాళ్ళు ధర్నా పెడుతున్నప్పుడు మా వాళ్ళు ధర్నా పెడుతున్నప్పుడు ఇక్కడ చౌటుప్పలు పెడదామా, ఇక్కడ గక్కడ పెడ గిక్కనే పెట్టాలి. ఇలా తప్పకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళు ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళు ఉంటారు. ఇక్కడ మాట్లాడే వాళ్ళు మాట్లాడి కూడా తూచా తప్పకుండా తీసుకొని పోయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమని చెప్పి కోరుతున్నాను. ఇలా మీరు ఏం చేస్తున్నారు, ఎంత బాధ అయితే నిన్న ఫోర్త్ సిటీ దానికోసం నచ్చిన వాళ్ళు చెప్తున్న మాట వింటే నిజంగా కళ్ళ నీళ్ళు వస్తాయి. వీళ్ళ మనుషులట పదిహేను వందల ఎకరాల భూమి ఇప్పటికే కొనుక్కున్నారట, ఇంకొక ఐదు వందల ఎకరాల భూమి పక్కగా ఉందట. ఇవాళ ఈ ఫోర్త్ సిటీ వస్తే ఈ రెండు వేల ఎకరాల భూములకు ఇరవై వేల కోట్ల రూపాయల లాభం వస్తుందని చెప్పి బేరం చేసేటువంటి రాబందులు ఇలా రాజ్యం అయితే ఇలా ప్రజలకు ఎక్కడ న్యాయం చేస్తారు మీరు చెప్పండి. వీళ్ళంతా అధికార పార్టీలో ఉన్న నాయకులు చేసే దుర్మార్గం ఇది, దుర్మార్గం ఇది. ఇవాళ రైతుల పొట్టగొట్టి రైతుల పొట్టగొట్టి రైతుల భూములు గుంజుకొని ఇవాళ మీరు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తే ఎక్కడ పోతావు బిడ్డ? నేను పోయేది గదే మట్టక నా కొడుక, నువ్వు పోయేది కూడా గదే మట్టక పోతే తప్ప నీ వేల కోట్లు రావు. ఎంత గొప్ప పదవి నీ చేతిలో ఉందని, ఎంత గొప్ప పదవిని అనుభవిస్తానని ఇంపార్టెంట్ కాదు, ఎంత గొప్పగా ప్రజలు చూసుకుంటాం అనేది ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ప్రజలు చల్లగుండాలని చెప్పుకుంటూ కోరుకుంటాడు ముఖ్యమంత్రి, ప్రజలు సంతోషంగా ఉండాలని మొక్కుంటాడు ముఖ్యమంత్రి. కానీ ప్రజలు ఏడుతంటే ప్రజలు ఏడుతంటే వాళ్ళు గట్నే ఏడుతారు, వాళ్ళు గట్నే అంటారు, కొట్టి పడేయండి.
కూలగొట్టమని చెప్పేటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ చూడలేదు. ఇవాళ నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నేను అనుకుంటాను ఇవాళ కృష్ణ గారు చెప్పింది, మనం ఎక్కడో కొంత దారి తప్పుతున్నాం. మనం ఒకరికి బాధ వస్తే వాళ్ళే కొట్లాడుతున్నారు, కానీ ఇంకొకరు సపోర్ట్ చేసే పద్ధతి తక్కువ అయిపోయింది. పార్టీల పరంగా కూడా వచ్చి ఇట్లా వాటికనే చెప్పడం కాదు. నేను మిమ్మల్ని అంటున్నా, సమాయత్తంగా అండి, సమాయత్తంగా అండి, సంపూర్ణంగా కొట్లాడదాం, సంపూర్ణంగా కొట్లాడదాం, తెగబడి కొట్లాడదాం. ఎవడు తురుము కాని కాదు. ఇవాళ మనం అధిక మన ఓట్లకు పుట్టింది ఆ ముఖ్యమంత్రి పదవి, మన ఓట్లకు పుట్టింది ఆ మంత్రి పదవి, మన ఓట్లయితే వచ్చింది ఆ ఎమ్మెల్యే పదవి తప్ప అమ్మ ఇస్తే వచ్చిన పదవి కాదు, కొనుక్కుంటే దొరికిన స్వర్గ కాదు, మనం ఇస్తే వచ్చింది. ఆ అధికారం కూడా రెండు వేల ఇరవై ఎనిమిది వరకే ఇచ్చింది తప్ప దానికంటే ముందు ఇయ్యలేదు. అనేక మందిని చూసినాం. ఇవాళ మేము మిమ్మల్ని అంటున్నారు ఇలా అడ్డుకుంటారా? ఏం అడ్డుకో, మేము ఎందుకు అడ్డుకుంటాం? మేము మాతో మాట్లాడి మాకు సంపూర్ణ న్యాయం జరిగిన తర్వాత మేమే వస్తాం, సంతోషంగా ఇస్తాం మేము తప్ప. అదే మనం ఇలా మూసీ ప్రక్షాళన అంటారు. ఒక ఆయన మాట్లాడుతున్నాడు మా నల్లగొండ జిల్లా, మేమేం మూసీ ప్రక్షాళన వద్దంటలేము, మూసీ కంపులు కడగమంటున్నాం మేము, మూసీ కంపులు కడగమంటున్నాం మేము, హైదరాబాద్ వరదలు రాకుండా చూడమంటున్నాం మేము. కానీ దాని పేరిట వేల ఎకరాల భూములు మాకు కొల్లగొట్టి, వేల వేల ఇల్లు కూలగొట్టి, ప్రసాద్ ఐమాక్స్ లాగా, జలవిహార్ లాగా గొప్ప గొప్పలకు తీసుకొచ్చి మా భూములు కట్టబెట్టి మమ్మల్ని ఇల్లు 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 లేకుండా చేసి బిచ్చగాళ్ళం చేసి వాళ్ళకి కట్టబెట్టి అధికారం నీకు ఎవడిచ్చిండ్రా నా కొడుక, ఎవడిచ్చింది? ఇవాళ మూసీ ప్రక్షాళన చాలా మంది నల్లగొండ రెచ్చగొడుతున్నారు. నల్లగొండ జిల్లా గిట్నే ఉండాలి ఉండాలంటే మేము నల్లగొండ జిల్లా ప్రజలకు మూసీలో ఈ విష విషతుల్యం లేనటువంటి కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్లు పారాలని మేము కోరుకుంటాను. దానికి వేల ఇల్లు కూలగొట్టాల్సి అక్కర్లేదు, కాలనీలు గుంజుకోవాల్సి అక్కర్లేదు. ఐదు కోట్ల ఇల్లుకు ఐదు లక్షల రూపాయల బిచ్చం ఇచ్చేటువంటి అది అది లేదు. అందుకనే ఇవాళ నల్లగొండ జిల్లా ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు చెప్పే మాటలు నంగనాచి మాటలు. నల్లగొండ జిల్లాకు ఫ్లోరైడ్ పోవాలని కోరుకుంటున్నాం, నల్లగొండ జిల్లాకు మూసి కంపు పోవాలని కోరుకుంటున్నాం, నల్లగొండ జిల్లా గొప్పగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. దానికోసం మాతో మాట్లాడండి, దానికి మార్గాలు చెప్తాం, దానికోసం మాట్లాడండి, నిష్ఠాతులు చేస్తాం తప్ప మేము వాళ్ళ పేరిట ఇలా దందా చేసే ప్రయత్నం చేయొద్దని కోరుకుంటున్నాను. అందుకని.
మేము ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం. కాబట్టి త్వరగతిన మీరు కూడా గడ్కరీ గారికి నివేదించి చౌటుప్పల్ భువనగిరి అలైన్మెంట్లు చేంజ్ చేస్తారనేది పూర్తి విశ్వాసంతో మేము ఉన్నాం. ఆ వైపుగా మమ్మల్ని ప్రయాణించే విధంగా మీ సంకల్పం కల్పిస్తే మేము వెంట మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అలాగే పల్లె రవికుమార్ గారు ఒక రెండు నిమిషాలు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.